అందరికీ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక బిగ్ బ్రేక్ న్యూస్ అని చెప్పాలా. అదేమిటంటే, మధ్యకాలంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పల్నాడు జిల్లాకి రావడం, అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు చనిపోవడం, ఒక వ్యక్తి వచ్చేసి సింగయ్య, ఒక వ్యక్తి వచ్చేసి మన పల్నాడు జిల్లాకి సంబంధించిన హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. అయితే సింగయ్య మృతిపై రాష్ట్రంలో చాలా చర్చ జరుగుతుంది. సింగయ్య అసలు ఎలా చనిపోయాడు, అసలు సింగయ్య అనే వ్యక్తి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కారు కింద చనిపోయాడా లేదా అనేది ఇప్పుడు బిగ్ బ్రేకింగ్, బిగ్ హిస్టరీగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇప్పటికే ఒక వీడియో వచ్చేసి ఈ మధ్యకాలంలో రిలీజ్ అయింది. ఆ వీడియో వచ్చేసి కొంతమంది వైసీపీ నాయకులు దాన్ని ఫేక్ వీడియో అంటున్నారు, టీడీపీ వాళ్ళు ఏమో అది ఒరిజినల్ వీడియో అంటున్నారు. అది ఏందనేది ఫోరెన్సిక్ ల్యాబ్ పంపితే కానీ తెలుస్తుంది. సరే, ఇది ఇలా ఉండగా ఈరోజు తాడేపల్లిలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వాహనాన్ని, బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని నల్లపాడు పోలీసులు తాడేపల్లికి వెళ్ళి అక్కడ ఆఫీస్ ఇన్ఛార్జి తెల్లపిరెడ్డి ఉండగా ఆయనతో మాట్లాడి ఆ వాహనాన్ని సీజ్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డికి బుల్లెట్ ప్రూఫ్ బండి ఒకటి ఉండేది, అది సరిగ్గా రిపేర్ ఉండటం వల్ల దాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడున్న బుల్లెట్ ప్రూఫ్ బండి వచ్చేసి అది వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సొంత వాహనంగా వైసీపీ చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ జగన్ బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సీజ్ చేయడం, ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి వరుస పర్యటనలు పొదిలి కావచ్చు, పల్నాడు కావచ్చు, రేపు వారం నెక్స్ట్ వీక్ జరగబోయే చిత్తూరు పర్యటన ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుందని. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి 2 వాహనాలు ఉండగా బుల్లెట్ వాహనాన్ని, ఒక వాహనాన్ని ఆల్రెడీ పోలీసు వారు స్వాధీనపరుచుకున్నారు. ఈ రెండో వాహనం ఇది వచ్చేసి జగన్మోహన్ రెడ్డి సొంత వాహనంగా వైసీపీ చెబుతున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. రేపు నెక్స్ట్ వీక్లో చిత్తూరు పర్యటన జగన్మోహన్ రెడ్డిది ఉంది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వాహనాన్ని, బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని పోలీసులు ఇప్పటికే సీజ్ చేశారు. రేపు మార్నింగ్ వైసీపీ కేంద్ర కార్యాలయంలో తాడేపల్లిలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి 170 నియోజకవర్గాల సమన్వయకర్తలతో, కీలక నాయకులతో భేటీగా ఉన్నారు. చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఇప్పటికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు చాలా వేగంగా మారుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటన భాగంగా జరిగిన సంఘటన అది వైసీపీకి ప్లస్ మైనస్ అనేది అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు వైసీపీ నాయకులు. చూడాలి మరి ఏం జరుగుతుందని.